రెవెన్యూ సంబంధిత భూభారతిలపై ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. చట్టంలో పేర్కొన్న అనేక అంశాల గురించి దాదాపు గ్రామాలకు తాను వెళ్లానన్నారు. ఏ ప్రాంతానికి గ్రామానికి వెళ్లినా గత ప్రభుత్వం నిర్వాకం వలన గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజల ధరణి కారణంగా ఇబ్బందులు పడ్డారని విమర్శించారు.
మండలాలే కావచ్చు, మొదటి విడత, రెండో విడత, అదే రకంగా అవగాహన సదస్సులే కావచ్చు. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా గడిచిన దశాబ్దంలో ఆనాటి ప్రభుత్వం నిర్వాహక ఫలితంగా అన్యం పుణ్యం తెలియని గ్రామీణ ప్రాంతాలలో, సెమీ అర్బన్ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ధరణి పుణ్యమా అంటూ ఎలా ఇబ్బందులు పడ్డారో, ఆ పడ్డ ఇబ్బందులకి పరిష్కార మార్గం ఈ భూభారతి 2025 చట్టం ద్వారా ఏదైతే కల్పించడం జరిగిందో, అన్ని ప్రాంతాలలోని ప్రజలు, వాళ్ళు ఒక్క ఇందిరమ్మ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలే కాదు, Congress పార్టీని అభిమానించే నాయకులే కాదు, అన్ని ప్రాంతంలో అన్ని పార్టీలకు సంబంధించిన భూములున్న ఆసాములు, రైతులు చాలా హ్యాపీగా ఈ భూభారతి చట్టం మీద, దానిలో పేర్కొనబడిన అంశాల మీద చాలా.